అదే. ఇంకో అబ్బాయి అమ్మాయి ఉన్నా కూడా బాధ సార్, ఒక్కడే కొడుకు.
అదే మెయిన్. అంటే సరే, ఎంతమంది కొడుకులు ఉన్నా కూడా బాధ బాధే.
కన్న తల్లికి
ఉమ్, అదే సార్.
ఇప్పుడు మా అమ్మకి ఏడుగురు కొడుకులు.
ఉమ్, చూడండి.
అయినా ఎవరికైనా ఏదైనా దెబ్బ తాకిందంటే బాధ ఉంటూనే ఉంటుంది. కానీ ఒక్కడే కొడుకు అయ్యి ఉండి ఆయనకి దేశం మీద ఇంత భక్తి, ఇంత నా దేశము అది ఇది అని చెప్పేసి అంత మ- పైగా వీళ్ళ ధైర్యాన్ని మెచ్చుకోవాలి అసలు.
ధైర్యం ఏం లేదు సార్, రాయంపోలు వీళ్ళు ఏంటో
ఆ, ఒక్క కొడుకునైనా సరే దేశాన్ని కాపాడడానికి పంపించడం అనేది
పంపించడం వద్దన్నారు సార్ ఫస్ట్.
నిజంగా మా- నిజంగా.
ఒక గర్వకారణం.
కాలు మొక్కొద్దు సార్.
వద్దు బేటా, నువ్వు ఒకడే నాకుండేది, ఎట్లన్నా కూడా.
వద్దన్నారు సార్. ఏదో ఇక్కడ ఫ్యాక్టరీ మ్యాట్లో ఏదో నన్ను వేరే జాబ్ చూసుకోమన్నారు సార్. లేదు నేను పోనే పోవాలని నేను కూడా అన్నాను సార్. ఇప్పుడు నా దగ్గర వెరిఫికేషన్ కోసం సంతకానికి వస్తారు సార్ ఇక్కడ. అక్కడ చేరే వాళ్ళు లోకల్ సర్పంచ్ సంతకం పెట్టేవాళ్ళు సార్. వచ్చే నువ్వు వద్దు మురళి నువ్వు పోవద్దు, మా బంధువు అవుతారు సార్.
ఓకే.
వద్దు మురళి నువ్వు పోవద్దు, వేరే జాబ్ చేసుకున్నారు అంటే, లేదు చిన్నాన్న ఇది ఏమన్నా కానీ ఒక రోజున ఆ డ్రెస్ వేసుకొని చచ్చినా పర్వాలేదు కానీ అయినా నేను దానికే పోవాలి చిన్నాన్న అనేది. అప్పుడు ఫామ్ అంతా ఫిలప్ చేసి సీల్ కొట్టి పంపించాను. ఆ తెలుగు సీల్ అని మళ్ళీ వెనక్కి పంపించారు వాళ్ళు, చెల్లదని. మళ్ళీ హిందూపూర్ పోయి సీల్ చేయించుకొని వచ్చి మళ్ళీ ఇంగ్లీష్లో ఉండేది పంపించాను.
ఆహా.
మళ్ళీ ఇంకో ఫామ్ ఫిలప్ చేయకుండా ఖాళీ దాని మీద కూడా సంతకం చేసి పంపించాను. అతనికి ఆర్మీ అంటే పిచ్చి సార్ అతనికి.
అదే.
పదో పదో తరగతి నుంచి వాడు ప్రిపేర్ అయ్యేవాడు.
ఎవరికి ఎవరు చెప్పినా వినడు సార్. చేసుకుంటా బొంబాయిలో ఉన్నారు సార్.
మా ఆయన బియ్యం వ్యాపారం చేసేవాడు.
ఆహా.
ఇక్కడ వీళ్ళు చదివించుకోండి, ఇంటి పరిస్థితి బాగాలేదు, వీళ్ళు అక్కడ వెళ్ళారు, వాళ్ళే చదివించారు సార్. ఇప్పుడు ఎట్లా జాబ్ వచ్చిన తర్వాత టూ ఇయర్స్ తర్వాత ఇంకే ఏంలే.